హాయ్ అండి, నమస్తే. Welcome back to Jaya Sri Kitchens. నేను మీ జయశ్రీ. ఈరోజు మనం ఆవపిండితో చేసిన పులిహోర చేద్దామండి. గుడిలో ప్రసాదంలా చాలా అద్భుతంగా ఉంటుంది. సరైన కొలతలతో చేసి చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి. నేను 50 గ్రాములు చింతపండు నానబెట్టానండి. ఇది ఒక కప్పున్నర వరకు చిక్కగా చింతపండు పులుపు తీసి పక్కన పెట్టుకోండి వడకట్టి. ఇది 750 గ్రాముల రైస్కి సరిపోతుందండి. ఇక్కడ అరకప్పు శనగ పలుకులు తీసుకున్నాను. కలర్ వచ్చే వరకు వేగిన తర్వాత ఒక స్పూన్ శనగపప్పు వేసుకోండి, ఒక స్పూన్ మినప్పప్పు వేసుకోండి, ఒక స్పూన్ ఆవాలు వేసుకోండి. ఇవి వేగిన తర్వాత ఎండుమిరపకాయలు 2 వేసుకోండి. ఇవి మొత్తం వేగనివ్వండి. చూసారు కదా, ఈ కలర్ వచ్చే వరకు వేగాలి. ఒక 6 పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేసి వేసుకోండి. ఒక స్పూన్ అల్లం వేసుకుందాం, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేగితే సరిపోతుంది. ఇలా పచ్చిమిర్చి బాగా వేగనివ్వండి. ఇప్పుడు మనం పులుపు తీసి వడకట్టి రెడీ చేసాం కదండి, ఆ పులుపు మొత్తం వేసేసుకుందాం. నేను కప్పున్నర వేసాను. ఎంత రాళ్ళ ఉప్పు వేసుకోండి, కొంచెం పసుపు వేసుకోండి. ఒక్క 10 నిమిషాలు ఉడికిన తర్వాత ఇలా ఆయిల్ సెపరేట్ అయిపోతుంది. చూస్తున్నారు కదా ఎలా వచ్చేసింది ఆయిల్. ఇంతగా కనిపిస్తేనే మనకు ఆయిల్ పులిహోరలో కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు రైస్ చూద్దాం. ఈ రైస్ని మీరు కుక్కర్లో చేసినా లేదా గిన్నెలో చేసినా సరే రైస్ 75% ఉడికితే సరిపోతుందండి, ఎక్కువగా ఉడకకూడదు. రైస్ని వార్చి ఒక 5 నిమిషాల తర్వాత వెంటనే తీసి చల్లార్చండి ఒక పళ్ళెంలోకి. ఇది మొత్తం కలిపేయండి. ఫస్ట్ గరిటతో కలపండి, వేడిగా ఉంటుంది కదా. కాస్త చల్లారిన తర్వాత చేతితో కలిపినా పర్వాలేదు. ఆయిల్ సరిపోయిందో లేదో చూసుకోండి. సరిపోకపోతే కాస్త ఆయిల్ వేడి చేసైనా వేసుకోవచ్చు. రైస్ మొత్తం కలిసిన తర్వాత ఆవాలు మిక్సీలో గ్రైండ్ చేసుకొని ఒక స్పూన్నర వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదు. కలిపిన వెంటనే చేదు అనిపిస్తుంది, కానీ కాసేపటి తర్వాత చాలా బాగుంటుందండి. ఒకసారి చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.